ఈరోజు ప్రసంగం మొదలు పెట్టే ముందు కొద్ది సైలెంట్గా ఉండాలమ్మా. ప్రసంగం మొదలు పెట్టే ముందు ఈ గ్రామస్తులందరికీ నా పార్టీ తరఫున క్షమాపణలు కోరాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి దయచేసి ఈ పా మా పార్టీ చేసిన ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే దయచేసి క్షమించండి అని చెప్పి గ్రామస్తులందరినీ కోరుతున్నాను. ఈ మాట చాలా బాధగా వస్తుంది. ఈ మాట నాలో నుంచి ఈ మాట బయటికి రావడానికి చాలా బాధగా ఉంది. ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో చాలా మందికి సరే ఇల్లు లేవు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు చేయాలి అని చెప్పి ఒక ఆలోచన చేసినప్పుడు ఇక్కడ భూములు తీసుకున్న విధానానికి వాస్తవంగా ఆ రోజు మేము కూడా చాలా వరకు వ్యతిరేకించడం జరిగింది. అది పద్ధతి కాదు, ఆ పద్ధతిలో మనం తీసుకోకూడదు అని. ఎందుకంటే ఇక్కడ ఉన్న రైతులు కూడా చాలా మంది ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో కూడా ఏ రకంగా ఈ రకంగా ముందుకు పోతున్నారే, మేమంతా ఇబ్బంది పడుతున్నాము, మేము కూడా రైతులే కదా, ఈరోజు ఒక చీపురు పుల్లని తీసి పారేసినట్టుగా రైతుల్ని పక్కన పారేస్తా అంటే మా పరిస్థితి చాలా ఘోరంగా ఉందని చెప్పినప్పుడు ఆ రోజున్న పరిస్థితులను బట్టి ఆ రోజు జరిగిన సంఘటనలకు దయచేసి, ఎందుకంటే పార్టీ తరఫున పార్టీ ఆ రోజు భూములు తీసుకొని ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళినప్పుడు సరైన పద్ధతుల్లో భూమి తీసుకోలేకపోయింది కాబట్టి ఈరోజు ఇంతవరకు మీరు కూడా ఈ బాధ కానీ ఈ ప్రాబ్లం కానీ ఇన్ని ఏళ్ళుగా అంటే దగ్గర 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 పదేళ్ళు అయిపోతుంది, ఐదేళ్ళు అయిపోతుంది. ఐదేళ్ల కాలం గడిచేంత వరకు ఈ బాధలో మనం మునిగి తేలే పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. కాబట్టి నేను ఆ మాట ఆరు సంవత్సరాలు ఆ మాట చెప్పాల్సి వస్తుంది. దయచేసి ఆ రోజు జరిగిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుని పూర్తి స్థాయిలో సరి చేసుకునే విధంగా రేపు పొద్దున వచ్చి రాబోయే కాలంలో ఖచ్చితంగా నేను ముందుకు వెళ్తానని చెప్పి మీకు అందరికీ మొట్టమొదటిగా నేను మాట చెప్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు ఈ మాట నేను రాజకీయ పరంగా ఈరోజు ప్రసంగం చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఈ గ్రామాలతో మాకు కూడా చాలా అవినాభావ సంబంధం ఉండేది. ఎందుకంటే గతంలో ఈ గ్రామాలన్నింటినీ కూడా మాకు పరిటాల రవీంద్ర గారు ఉన్నప్పుడు బాగా దగ్గరగా ఉంటూ ఆయనతో పాటు కలిసి ముందుకు అడిగేసి ఈరోజు ఈ జిల్లాలో పరిటాల అంటే ఒక చరిత్రలో చరిత్రగా మారడంలో ఒక ముఖ్య పాత్ర పోషించింది ఈ గ్రామం కూడా. కాబట్టి ఖచ్చితంగా ఇది రాజకీయ పరమైన ప్రసంగం కాదు, మా వాళ్ళు అనుకొని నేను ముందుకు వచ్చి చేయాల్సిన పని. రేపు పొద్దున రాజకీయ పరంగా మీకున్న సమస్యను తీర్చడం కాదు, మా వాళ్లకు నేను చేసుకోవాలని చెప్పి ఆ సమస్యను తీర్చుకోవాలని చెప్పే విషయాన్ని కూడా మీకు అందరికీ నేను ఇంకొకసారి గుర్తు చేస్తాను. ఖచ్చితంగా ఈరోజు ఏ సమస్యలు అందరూ పడుతున్నారో రేపు పొద్దున ఈ రెండు మూడు నెలలు జరిగిన తర్వాత ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో ధర్మవరంలోను రాష్ట్రంలోను తెలుగుదేశం జెండా ఎగరబోతాంది. ParitalaSriram ఎమ్మెల్యేగా ఇక్కడికి వస్తాడు గ్రామానికి. ఇదే రకంగా మనం ఏ రకంగా కూర్చున్నామో ఇదే రకంగా రైతులతో కూర్చొని ఏ పద్ధతుల్లో చేసుకుంటే రేపు పొద్దున మనకు మంచి జరుగుతుంది అనే విషయాన్ని మీతో పాటు కలిసి కూర్చొని మాట్లాడి చర్చించే ఈ సమస్యని కూడా ఖచ్చితంగా తీరుస్తామని చెప్పి కూడా మీకు అందరికీ పేరు పేరున నేను తెలియజేస్తున్నాను. దాంతో పాటు ఈరోజు ఎంతో ఇబ్బందులతో గత ఆరేళ్ల నుంచి ఎంతో క్షోభతో ఈరోజు రైతులంతా ముందుకు వెళ్తున్నారు. కనీసం ఈ రైతులంతా ఈ రకంగా భూమిని త్యాగం చేశామే, మరి ఆ భూమి కనీసం సరైన పద్ధతుల్లో సరైన లబ్ధిదారుల కన్నా చేరుతాందా అంటే మనం రోజు ఒక రక కొత్త కొత్త సమస్యల్ని, కొత్త కొత్త వీడియోలు, చాలా మంది అక్కడ పడుతున్న ఇబ్బందులు కూడా మనం చూస్తా వస్తున్నాం. ఈ రోజు అక్కడికి వెళ్తే కేవలం ఈ మీ దగ్గర నుంచి లాక్కొని పది మందికి ఏమైనా ఉపయోగపడానికన్నా పోతుందంటే ఆ భూమి ఈ రోజు అవి కూడా పూర్తి స్థాయిలో కబ్జాలు చేసుకోవడానికి ఎమ్మెల్యే చుట్టూ ఉన్న అనుచరులకు ఒక ఆర్థిక వనరులాగా ఈ పట్టాలు ఉపయోగపడుతున్నాయి కానీ ఎక్కడ పది మందికి ఉపయోగపడే పరిస్థితి కూడా లేకుండా పోతుందని చెప్పి చాలా మంది రైతులు చెప్పుకొని బాధపడే పరిస్థితి కూడా చాలా దగ్గర వరకు కనపడుతుంది. ఈరోజు చాలా మంది రైతులు అంటున్నారు, చాలా మంది రైతులతో మాట్లాడినాం, మాట్లాడినప్పుడు ఒకటే మాట చెప్తున్నారు, కనీసం మా నుంచి పీక్కున్నారు, పీక్కున్న తర్వాత కనీసం పది మంది కన్నా ఉపయోగపడుతుంది ఈ భూమి అంటే ఎవరికి ఉపయోగపడుకోకుండా కేవలం ఎమ్మెల్యేకి జయకొట్టే తొత్తులకు మాత్రమే ఉపయోగపడే పరిస్థితి ఈ భూమి పోయిందంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈరోజు టౌన్ చుట్టూ ఉన్న భూములన్నీ ఎక్కడ తీసుకున్నా ఇదే రకమైన పరిస్థితులు. ఈరోజు అతనికి జై కొడితే మెయిన్ రోడ్ లో ప్లాట్ వస్తుంది, దాన్ని అమ్ముకోవచ్చు. ఎవడన్నా అడిగితే వాడికి ఐదు ప్లాట్లు పిలిపించి ఐదు ప్లాట్లు ఇస్తావా, ఆరు ప్లాట్లు ఇస్తావా, ఇచ్చేయండి వాడు తీసుకొని పోయి అమ్ముకోమని చెప్పండి, డబ్బులు చేసుకోమని చెప్పండి అని చెప్పి దుస్థితికి పేద ప్రజల ప్లాట్లను కూడా ఒక్కసారి ధర్మవరం పట్టణంలో వచ్చిందంటే మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఒక తుంపర్తి మాత్రమే కాదు, ఈరోజు మనం సరిగ్గా చూసుకుంటే ఈరోజు మనకు పైన మనకు ముదిగుబ్బ మండలం లేకపోయినా, తాడిమర్రి మండలం లేకపోయినా డ్యాముల కింద భూములు అని చెప్పి తీసుకుని అక్కడ కూడా ఆ డబ్బులు ఏవైతే రైతులకు రావాల్సిన డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మొత్తం వీళ్ళ తొత్తులు వీళ్ళ వెనకింద ఉన్న అనుచరులే అనుభవించే పరిస్థితి ఉందంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఎక్కడో కర్నూలులో ఉన్న వాళ్ళు, ఎక్కడో బెంగళూరులో ఉన్న వాళ్ళు, హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి కానీ అక్కడ స్థానికంగా ఉన్న రైతులకు డబ్బులు రావట్లేదంటే మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. రైతు అనేవాడు ఒక భూములు తీసుకున్నారు, భూముల్లో డబ్బులు రావడం విషయమే కాదు. ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూసుకున్నామంటే ఎక్కడి నుంచి ఇన్పుట్ సబ్సిడీలు, ఇన్సూరెన్స్. రైతు అనేవాడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మొదటి రోజు నుంచి చివరి రోజు దాకా కళ్ళ నిలబెట్టుకునే ముందుకెళ్తున్నాడనే విషయాన్ని కూడా మనం అందరూ ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అందరి వాళ్ళకు నీళ్లు తీసుకొని వచ్చి వలస లేకపోయిన రైతులు సైతం తిరిగి తీసుకొని వచ్చి గ్రామాలు స్థిరపడే పరిస్థితి తీసుకొని వస్తే, ఈ గవర్నమెంట్ వచ్చినాక నీళ్లున్నా సరే రైతు అనేవాడు పొట్ట చేతులు పట్టుకొని బెంగళూరు పోయి కూలి పనులు చేసుకునే పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో మన జిల్లాలో ముఖ్యంగా మనం చెవి చూస్తున్నామంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా.
ఎక్కడో ఇక్కడ ఉండే ఎమ్మెల్యేకో ఇక్కడ ఉండే నాయకుల కంటే మనం మనసు చెల్లించదనుకుందాం. ఇవే మన సమస్య చూసుకుందాం. ఈ రోజు ఒకటే ఒక విషయం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని అడుగుతున్నా. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో మీరు ఓట్లు వేయించుకున్నప్పుడు ఒక మాట చెప్పుకుంటూ వచ్చారు, నాకు ఇష్టం ఉందో ఇష్టం లేదో, నేను పొగడగలుగుతానో పొగడలేనో, రాజన్న రాజ్యం తీసుకొని వస్తా అంటూ ప్రతి వైఎస్ఆర్ నాయకుడు కూడా మాట్లాడుకుంటూ పోయాడు. ఈ రోజు ఒకే ఒక విషయం అడుగుతున్నా, ఈ రకంగా రైతులు ఇబ్బంది పడుంటే, ఈ రకంగా రైతులు ఇబ్బంది పడుతూ ఎప్పుడైనా సీఎం కాన్వాయ్ పోయినప్పుడు అడ్డం పోతే రాజశేఖర్ రెడ్డి గారు అదే రకంగానే ముందుకు పోయేవాళ్ళ అని చెప్పి జగన్ కానీ, అదే రకంగా ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు కానీ, వైఎస్ఆర్ నాయకుల్ని కానీ అడుగుతున్నా. ఆయన చేయలేనప్పుడు అటువంటి రాజన్న రాజ్యాన్ని మీరు ఏ రకంగా తీసుకొని వస్తున్నారు? ఆఖరికి రాజశేఖర్ రెడ్డి గారు బతికే ఉండుంటే ఛీ, ఎటువంటి పార్టీ మనం పెట్టాం, నా కొడుకు పెట్టాడని చెప్పి సిగ్గుపడి తలదించుకునే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఇటువంటి గవర్నమెంట్ ముందుకు వెళ్తుంది. కాబట్టి దయచేసి నాయకుడు అనేవాడు ప్రజల కోసం ఉండాలా, ప్రజల కోసం పోరాటం చేయాలి. కానీ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పోరాటాలు చేసి ఏదో మేమేదో గొప్ప చేశామని చెప్పి స్టేజీలకి ప్రసంగాలు ఇచ్చో, గుడ్ మార్నింగ్ లో మైకులు పెట్టుకొని మాట్లాడితేనో ఉపయోగం లేదు అనే విషయాన్ని ఖచ్చితంగా ధర్మవరంలో ఉన్న ప్రతి రైతు, ప్రతి వ్యక్తి కూడా దాన్ని ప్రూవ్ అయ్యేటట్టుగా రానున్న ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేయాలని మీలో ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను కోరుతున్నాను. ఇదే రకంగా ఎక్కడ చూసినా, ఏ వర్గాన్ని చూసినా, ఏ గ్రామాన్ని చూసినా ఇటువంటి అనేకమైన సమస్యలు, అనేకమైన బాధలు ఈ రోజు బయటకు వస్తున్నాయి. ఈ రోజు గతంలో జరిగిన చాలా తప్పులకు ఈరోజు ఏ రకంగా శ్రీరామ్ నువ్వు సరి చేసుకుంటావు, ఏ రకంగా నువ్వు ముందుకు పోగలుగుతావు అని చెప్పి కూడా నాకు కూడా చాలా మంది ఒక ప్రశ్న వేయడం జరుగుతుంది. ఈరోజు ఒకే ఒక విషయం చెప్తున్నా, ప్రజలందరికీ, ఇక్కడ ఉన్న ఓటర్లందరికీ, ధర్మవరంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒకటే మాట చెప్తున్నా, గతంలో పరిటాల రవీంద్ర గారిని ఏ రకంగా అయితే గుండెల్లో పెట్టుకొని చూశారో అదే రకమైన అభిమానం నా మీద చూపించండి. ఖచ్చితంగా అభిమానం కొనసాగేటట్టుగా మీ గుండెల్లో నిలబడేటట్టుగా నా నుంచి నా ప్రయత్నం అనేది ఉంటుందనే విషయాన్ని చెబుతున్నా. ఈ రోజు ఇక్కడ డబ్బులు సంపాదించడానికి రాలేదు నేను, లేకుంటే ఎక్స్ట్రా పదవులు తీసుకోవడానికి రాలా. ఈ నియోజకవర్గంలో జెండా ఎగరేయడానికి, ప్రజల్ని కాపాడుకోవడానికి ఈ రోజు ముందుకు వచ్చాననే విషయాన్ని కూడా నేను దయచేసి మీకు అందరికీ తెలియజేస్తున్నా. దాంతో పాటు చాలా బెదిరింపులు, చాలా ఇబ్బందులు. ఈ రోజు నియోజకవర్గంలో ఎవరు పార్టీ మారాలన్నా, ఎవరు శ్రీరామ్తో మాట్లాడాలన్నా, లేదంటే తెలుగుదేశం కార్యకర్తలతో కలిసి తిరిగినా సరే వాళ్ళందరినీ ఇబ్బందులు పెడుతూ బెదిరిస్తూ ఈ రకంగా చాలా మందిని ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి రోజు చాలా చోట్ల మనకు కనబడుతుంది. ముఖ్యంగా మన గ్రామం నిన్నటి నుంచి చూస్తున్నాం, పార్టీలోకి వస్తాము, మేమంతా కలిసి మా సొంత గుడి మేము చేరుకుంటాము, మాకు అక్కడ న్యాయం జరుగుతుందనే నమ్మకం మాకుందని ప్రజలందరికీ ఉన్న వారందరూ కలిసి ముందుకొచ్చి రేపు పొద్దున తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాలని ఆలోచన చేస్తుంటే ఇక్కడ కూడా చాలా మంది వచ్చి నిన్న మొన్నటి నుంచి బాగా బెదిరింపులకు లోన్ చేసి వీళ్ళందరినీ ఒత్తిళ్లకు లోన్ చేసే పరిస్థితి కూడా చాలా వరకు కనపడుతుంది. కానీ ఒకటే విషయం చెప్తా, వైఎస్ఆర్ అయితే ఒక రకంగా చూస్తాం, అదే కులస్తుడైతే ఇంకో రకంగా చూస్తే ఏమన్నా తప్పించుకుంటానేమో, కమ్మలు అయితే విడిచిపెడతాడేమో రేపు పొద్దున్న శ్రీరామ్ అనుకుంటారా, పైనుంచి కింద దాకా తాక ఎరిగి పారేస్తా. ఎక్కడ విడిచిపెట్టేది లేదు. ఈ బెదిరింపులు, ఇవన్నీ చేసుకునేది ఎట్లా? ఇవేం చూస్తున్నారు? ఈ బెదిరింపులు కాదు, లాస్ట్ ఐదేళ్ళు మీరు పెట్టిన సమస్యలు కాదు. రేపు పొద్దున్న నన్ను కూడా చూస్తారు, నన్ను కూడా చూస్తారు. ఇక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు కడుపు మండిన ప్రతి కార్యకర్త కసిని రేపు పొద్దున చూడాల్సి వస్తారు అని చెప్పేసి ఈ పద్ధతుల్లో ముందుకు పోతే.